హైదరాబాద్లోని National Institute of Rural Development and Panchayati Raj నిర్ద్ప్ర రెండు వేల ఇరవై నాలుగు కోసం వివిధ పాత్రల్లో పదిహేడు స్థానాలను ఆఫర్ చేస్తూ గణనీయమైన రిక్రూట్మెంట్ డ్రైవ్ను ప్రకటించింది. ఎంపిక కోసం పరీక్ష అవసరం లేనందున ఈ అవకాశం ప్రత్యేకంగా గుర్తించదగినది. ఇది విస్తృత శ్రేణి దరఖాస్తుదారులకు అందుబాటులో ఉంటుంది. నిర్ద్ప్ర రిక్రూట్మెంట్ యొక్క అవలోకనం. నిర్ద్ప్ర గ్రామీణాభివృద్ధి మరియు పంచాయతీ రాజ్లో అత్యుత్తమ జాతీయ కేంద్రం. ఇది శిక్షణ, పరిశోధన మరియు కన్సల్టెన్సీ యొక్క పరస్పర సంబంధిత కార్యకలాపాల ద్వారా గ్రామీణాభివృద్ధి కార్యకర్తలు, ఎన్నికైన ప్రతినిధులు మరియు ఇతరుల సామర్థ్యాలను నిర్మిస్తుంది. గ్రామీణ పేదరికాన్ని నిర్మూలించడం మరియు స్థిరమైన గ్రామీణాభివృద్ధిని ప్రోత్సహించడం లక్ష్యంగా ఉన్న విధానాలు మరియు కార్యక్రమాలపై సంస్థ దృష్టి సారిస్తుంది. స్థానాలు అందుబాటులో ఉన్నాయి. రిక్రూట్మెంట్ అనేక రకాల స్థానాలను కవర్ చేస్తుంది. వీటిలో academic associate, project scientist, technical officer, మూల్యాంకనం మరియు డేటా విశ్లేషకుడు. ఈ పాత్రలు ప్రాజెక్ట్ ఆధారితమైనవి మరియు గ్రామీణాభివృద్ధికి ఉద్దేశించిన అర్థవంతమైన ప్రాజెక్టులకు సహకరించడానికి నిపుణులకు అద్భుతమైన అవకాశాన్ని అందిస్తాయి. అర్హత ప్రమాణం. ఈ స్థానాలకు దరఖాస్తు చేయడానికి అభ్యర్థులు తప్పనిసరిగా నిర్దిష్ట విద్య మరియు అనుభవ అవసరాలను తీర్చాలి. విద్యార్హతలు: అభ్యర్థులు గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి సంబంధిత విభాగంలో బీబీటెక్, మీ ఎంటెక్ ఎంలో డిగ్రీ లేదా తత్సమాన విద్యార్హత కలిగి ఉండాలి. అనుభవం: ఫ్రెషర్లు దరఖాస్తు చేసుకోగలిగినప్పటికీ సంబంధిత రంగాలలో సంబంధిత పని అనుభవం ఉన్న అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. వయోపరిమితి: దరఖాస్తు సమయంలో దరఖాస్తుదారులు ముప్పై ఐదు మరియు నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. ఈ ప్రమాణాలు అభ్యర్థులకు అవసరమైన విద్యా నేపథ్యం మరియు ప్రాజెక్టులకు సమర్థవంతంగా సహకరించడానికి ఆచరణాత్మక జ్ఞానం కలిగి ఉన్నాయని నిర్ధారిస్తుంది. దరఖాస్తు ప్రక్రియ. నిర్ద్ప్ర యొక్క రిక్రూట్మెంట్ కోసం దరఖాస్తు ప్రక్రియ సూటిగా ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు: అభ్యర్థులు అధికారిక నిర్ద్ప్ర వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ఫారం వినియోగదారు స్నేహపూర్వకంగా ఉంటుంది. దరఖాస్తుదారులకు అవాంతరాలు లేని ప్రక్రియను నిర్ధారిస్తుంది. దరఖాస్తు రుసుము: జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులకు నామమాత్రపు రుసుము మూడు వందలు. అయితే ఎస్సీ సెంట్ పీడబ్ల్యూడి అభ్యర్థులకు ఈ రుసుము నుండి మినహాయింపు ఉంది. ఇది రిక్రూట్మెంట్ ప్రక్రియలో చేరికను నిర్ధారిస్తుంది. ఎంపిక ప్రక్రియ. అనేక ఇతర పోటీ పరీక్షల మాదిరిగా కాకుండా నిర్ద్ప్ర యొక్క నియామక ప్రక్రియకు వ్రాత పరీక్ష అవసరం లేదు. ఎంపిక ప్రాథమికంగా వీటిపై ఆధారపడి ఉంటుంది. స్క్రీనింగ్ టెస్ట్: షార్ట్లిస్ట్ అభ్యర్థులకు దరఖాస్తుల ప్రారంభ స్క్రీనింగ్. ఇంటర్వ్యూ: షార్ట్లిస్ట్ చేసిన అభ్యర్థులను ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఈ ప్రక్రియ వారి విద్యా నేపథ్యం, అనుభవం మరియు నిర్ద్ప్ర యొక్క ప్రాజెక్టులకు సహకరించగల సామర్థ్యం ఆధారంగా పాత్రలకు వారి అనుకూలతను అంచనా వేస్తుంది. ముఖ్యమైన తేదీలు. దరఖాస్తుదారులు ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ కోసం క్లిష్టమైన తేదీలను గమనించాలి. దరఖాస్తు గడువు: దరఖాస్తులను సమర్పించడానికి చివరి తేదీ పద్నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. పరిశీలనను నిర్ధారించడానికి ఈ తేదీకి ముందు దరఖాస్తు చేసుకోవడం చాలా కీలకం. జీతం మరియు ప్రయోజనాలు. ఎంపికైన అభ్యర్థులు స్థానం ఆధారంగా నెలకు ముప్పై ఐదు వేలు నుండి నలభై ఐదు వేలు వరకు పోటీ వేతనాలను అందుకుంటారు. అదనంగా, తో పనిచేయడం అనేక ప్రయోజనాలను అందిస్తుంది. వీటిలో వృత్తిపరమైన వృద్ధి: అధిక ప్రభావ ప్రాజెక్టులపై పనిచేయడం విలువైన అనుభవాన్ని మరియు వృత్తిపరమైన అభివృద్ధి అవకాశాలను అందిస్తుంది. నెట్వర్కింగ్: ఉద్యోగులు గ్రామీణాభివృద్ధి మరియు పాలనా రంగంలో నిపుణులు మరియు నిపుణులతో నెట్వర్క్ చేయడానికి అవకాశం ఉంటుంది. సొసైటీకి సహకారం: ముఖ్యమైన గ్రామీణాభివృద్ధి ప్రాజెక్టులకు కమ్యూనిటీలను ప్రభావితం చేయడానికి మరియు సానుకూల మార్పును తీసుకురావడానికి పాత్రలు ఒక ప్రత్యేక అవకాశాన్ని అందిస్తాయి. ఎలా దరఖాస్తు చేయాలి? ఆసక్తిగల అభ్యర్థులు దరఖాస్తు చేయడానికి ఈ దశలను అనుసరించవచ్చు.